మా చుట్టుపక్కల మేము, మాది ఏలూరు కదా, ఏలూరు చుట్టుపక్కల అన్ని గ్రామాలు కూడా బాగున్నాయి. ఇది దాటిన తర్వాత కొద్దిగా అక్కడక్కడ బాగోలేదు. అవుతున్నాయి పనులు, శుభ్రంగా అవుతున్నాయి. 1 ఇయరే అయింది గవర్నమెంట్ వచ్చి, మెల్లగా చేసుకుంటూ వెళ్తుంది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి నాలాంటి వాడికి కొద్దిగా అవగాహన ఉంది. మన రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, జీతాలకు ఎంత అవుతాయి ఏంటి అవన్నీ కూడా మాకు కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి మేము దీన్ని అర్థం చేసుకోగలం. త్వరలోనే ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్ సెటిల్ చేస్తుందని మేము అనుకుంటున్నాం. చక్కగా రోడ్లు అవి అవుతాయి. ఈ విషయం మాత్రం ఆలోచించాలి. ఏది ఆటోది విషయం మాత్రం చాలా ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయం. గవర్నమెంట్ కూడా సంవత్సరం నుంచి ఆలోచిస్తుంది, మాకు అర్థమైంది. కానీ ఇది అనవసరమైంది, ఇది ఫెయిల్యూర్ అవుతుంది, రేపొద్దున మాటలు పడతాం తప్ప దీనివల్ల ఉపయోగం ఉండదు. అది
సార్, ఏపీ ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలంటే ఏం చెప్తారు? అసలు మీకేం కావాలి?
పథకాలతో పాటు అభివృద్ధి కావాలి, అర్హులైన వాళ్ళకే పథకాలు చెందాలి.